అని చెప్పి కూడా మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఎవరైతే అటు ఏదన్నా వరదలు వచ్చినా, విజయవాడలో వరదలు వచ్చినా, రాయలసీమకి వరదలు వచ్చినా, ఎక్కడ ఏ ఘటన జరిగినా మొదట స్పందించేది చంద్రబాబు నాయుడు గారు. అది అధికారంలో ఉన్నా లేకపోయినా. అధికారంలో ఉన్న తర్వాత ముఖ్యమంత్రి వెళ్ళి వెళ్ళాల్సిన అవసరం లేదని చాలా మంది చెప్పినా కూడా లేదు, వెళ్ళాల్సి తీరాల్సిందే, అక్కడికి వెళ్ళి వాళ్ళందరూ కుటుంబాలందరినీ కూడా కలవాల్సిందే అని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా వెళ్ళిన పరిస్థితి. ఈరోజు ఏ జగన్మోహన్ రెడ్డి గారు వరదలు వచ్చి పంట నష్టం జరిగిందని చెప్పి చూడడానికి పోతే ఒక పెద్ద స్టేజ్ వేసుకొని అక్కడెక్కడో పంట నష్టం జరిగితే ఈయన కాళ్ళకి మట్టి అంటకుండా స్టేజ్ మీద నిల్చొని చూసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈయనకి చంద్రబాబు నాయుడు గారికి పోలిక పెట్టడం అనేది చాలా దురదృష్టమైన విషయం. ఇప్పుడు కూడా వైసీపీ నాయకులు ఆ ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నారు. కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా గట్టి గట్టిగా కేకలు వేసుకుంటూ, ఇంకా రోజా గారు అయితే ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టుగా గట్టి గట్టిగా కేకలు వేసుకుంటూ అరుచుకుంటూ కావాలని అక్కడ ఒక ఇష్యూ చేయాలని చెప్పి వెళ్ళే కార్యక్రమం చూస్తున్నాం. అంటే ఏదైనా సరే రాజకీయం చేయాలని చెప్పి చూస్తున్నారే తప్ప ఎక్కడ కూడా ప్రజల కోసము, ప్రజల సమస్యల కోసము చేస్తున్నట్టుగా ఎక్కడ కూడా వైసీపీ నాయకులు కనిపించట్లేదు. ఇంకా కొన్ని ప్రాంతాల్లో అయితే వైసీపీ నాయకులు కనిపించడం కూడా కనిపించట్లా. కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే అవినీతి చేసినారో, ఎక్కడైతే అన్యాయాలు చేశారో ఆ ప్రాంతాలలో బయటికి కూడా రాలేని పరిస్థితి వైసీపీ నాయకులు చూస్తున్నాం. ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు బయటికి రాడు ఆయన, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు ప్రజల్ని కలవడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరిని దగ్గర తీసుకోడు. కానీ ప్రతిపక్షం రా ప్రతిపక్షంలోకి రాగానే ప్రజల మీద ప్రేమ పుట్టుకొస్తుంది. ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళి ఎవరైనా బాధల్లో ఉన్నాడు, దెబ్బలు తగిలితే హాస్పిటల్లో ఆక్సిజన్ పెట్టుకొని మాట్లాడుతున్నాడు అంటే వాళ్ళని చూసి నవ్వుతూ మాట్లాడతారా అండి? నవ్వుతూ ఏదో సైకో సైకోయిజం చూపిస్తున్నారు. ఆ బాగా జరిగిందిలే, మాకు దొరికినావు నువ్వు, నిన్ను పట్టుకొని రాజకీయం చేస్తామని నవ్వుతూ మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది అక్కడ. ఇది ఈ రోజు వైసీపీ నాయకుల పరిస్థితి. ఈ రోజు నేను చెప్తున్నా, చిన్న గ్రామాల దగ్గర నుంచి పెద్ద పెద్ద జిల్లాల దగ్గర నుంచి ప్రతి ఒక్క చోట కూడా ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరగబోతున్నాయి. అభివృద్ధే కాదు, నేను చంద్రబాబు నాయుడు గారికి గతంలో మేము అందరం చాలాసార్లు చెప్పినాం, సార్.